Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది super Sunitha kitchen and vlogs. చూడండి, ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. ఈ మసాలాలన్నీ చూస్తున్నారు కదా, వీటన్నింటిని తీసుకొని బిర్యానీ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందులో లవంగ, ఇలాచి, చెక్క, సాజీరా, ధనియాలు, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బండ పువ్వు ఇవన్నీ కలిపి నేను ఇప్పుడు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. దోరగా ఫ్రై చేసుకొని దీనిని పౌడర్ చేసుకోవాలి. బిర్యానీకి అయితే నేను మాత్రం బయటి మసాలా అస్సలు వాడనండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు వీటన్నింటినీ వేసి మనము దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చిటపటలాడే విధంగా మనము ఆకు కొంచెం రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మనం రోట్లో వేసుకొని దంచుకుందాం. నేనైతే దంచిన తర్వాత చూపిస్తాను. మిక్సీ ఉంటే మిక్సీలో పట్టుకోండి, లేదంటే దంచుకోండి. దంచితేనే మంచి టేస్ట్ వస్తుంది. దీనిని ఇప్పుడు నేను తీసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని మనము ఆనియన్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్ ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను 5 పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. 5 తీసుకొని వీటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఏం చేయాలంటే, ఇవి జాయింట్స్ ఉంటాయి కదా, ఇవి విడిపోయేటట్టు ఇట్లా సున్నితంగా రబ్ చేస్తూ ఇలా విడగొట్టుకోవాలి. ఇలా విడగొట్టుకున్న దాన్ని వేడైన ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇలా విడగొట్టడం వల్ల త్వరగా ఫ్రై అయిపోతుంది అన్నమాట. మనకు అన్ని జాయింట్స్ ఉంటే లేట్ అవుతుంది కదా విడిపోవడానికి. ఇలా విడగొట్టి వేసేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. నేను మొత్తం ఒకేసారి వేసి ఫ్రై చేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇలాగే మనం వీటిని తీసుకొని రోట్లో వేసుకొని పౌడర్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా రోట్లో వేసుకొని నేనైతే పౌడర్ చేస్తాను. ఆ తర్వాత చూపిస్తాను. ఆనియన్ అయితే హాఫ్ వరకు ఫ్రై అయిపోయిందండి. ఇంకా ఇది అయితే ఇప్పటి నుండి తక్కువ టైంలో అయిపోతుంది. జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. అదేవిధంగా నేను ఇప్పుడు రోట్లో వేసిన మసాలాను కూడా చూపిస్తాను. ఇలా మెత్తగా దంచి పౌడర్ చేసుకోవాలి. దీనిని ఇప్పుడు మనం వేరే బౌల్లోనికి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో నేనైతే 2.5 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. ఇవి మేము పండించిన బియ్యమేనండి. చూడండి, బాస్మతి అయితే కాదు. బాస్మతి అయితే ఆ రైస్ ఎక్కువ అవుతుంది, కొంచెం తక్కువ తీసుకోవచ్చు క్వాంటిటీ. కానీ నేను మా ఇంట్లో పండించినవి కాబట్టి తక్కువ, అంటే అన్నం ఎక్కువగా ఎదగదు, పాత బియ్యం కావు కాబట్టి. అందుకనే తక్కువకి నేను 2.5 గ్లాసులు తీసుకున్నాను. మీకు వీలు చొప్పున మీకు ఎంత అయితే అవసరమో అంతే తీసుకోండి. ఇప్పుడు వీటిని కడిగి పక్కన పెట్టుకుందాం.
చూడండి, ఆనియన్ ఇంకొక 2 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు మాత్రం జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుందాం. ఎందుకంటే తీసిన తర్వాత ఇంకా కొంచెం రంగు మారిపోతుంది, మాడిపోకుండా ఉండాలి. అందుకని ఈ విధంగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. నేను ప్లేట్లోనికి తీసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు 1 కేజీ చికెన్ తీసి 3 టైమ్స్ బాగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో వాటర్ లేకుండా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ ఏ మసాలాలు అయితే వేసుకోవాలో వాటిని వేసి మ్యారినేట్ చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. మసాలాలన్నీ కలిపి మీడియం సైజుగా, మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఈ విధంగా కట్ చేయించుకోవాలి. మీరు వీటిని ఈ విధంగా వేసుకొని ఇందులో ఇప్పుడు మనం 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, 1 స్పూన్ కారం, 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్. పెరుగు వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. ఇందులోనే మనం ముందుగా సిద్ధపరిచి పెట్టుకున్న మసాలా పౌడర్ 2 స్పూన్లు, ఇందులోనే కొన్ని పచ్చిమిర్చి చీలికలు, మిగిలినవి రైస్లో వేసుకుందాం. 4 రెమ్మల కరివేపాకు, 1 కప్పు చిక్కని పెరుగు. వీటిని పూర్తిగా కలుపుకునే ముందు కొంచెం ఫ్రైడ్ ఆనియన్. చూడండి, నేను అప్పుడు చూపించినప్పుడు ఏ కలర్ ఉంది, కొంచెం కలర్ మారుతుందని చెప్పాను కదా, ఈ విధంగా మారిపోతుంది. ఇప్పుడు దీనిని మనం చేతితో మెత్తగా అన్ని ముక్కలకి మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే కొంచెం పుదీనా అండ్ ముందుగా మనము ఆనియన్ ఫ్రై చేసుకోవడానికి వాడుకున్న ఆయిల్. ఇప్పుడు దీనిని కూడా పూర్తిగా కలిపేసుకోవాలి.
పుదీనా ఎంత ఎక్కువ ఉంటే కొత్తిమీర పుదీనా అంత బిర్యానీకి టేస్ట్ అనేది పెరుగుతుంది. చూసారా, ఇలా ఆయిల్ మొత్తం ముక్కలకు పట్టించేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్. మీకు వీలైతే ఖచ్చితంగా ఎక్కువైనా సరే కానీ వీలు అయినంత మట్టుకు హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము రైస్ ప్రిపేర్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం రైస్ ఉడికించుకోవడానికి స్టవ్ వెలిగించుకొని గిన్నెలో ఎసరు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని మనం ఇందులో కావలసిన మసాలాలన్నీ వేసేద్దాం. ముందుగా అందులో మిగిల్చిన పచ్చిమిర్చి, ఇప్పుడు 4 రెమ్మలు కరివేపాకు. అదేవిధంగా మనం ముందు ఏవైతే మసాలాలు వాడుకున్నామో పువ్వు, మొగ్గ, ఇలాచి, లవంగ, సాజీరా, చెక్క, బండ పువ్వు, వీటన్నింటిని కొన్ని కొన్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. అదేవిధంగా అందులో బిర్యానీ లీఫ్ కూడా వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దానిని క్యాప్ పెట్టుకొని మరిగించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో నుండి వాటర్ తీసేస్తాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే ఎక్కువనే వేసుకోవాలి. మళ్ళీ మనకు సాల్ట్ రైస్కి సరిపోకపోతే మన టేస్ట్ కరెక్ట్గా ఉండదండి. అదేవిధంగా మనం ఇందులో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఒక స్పూన్ వేస్తున్నాను. ఇవి వేసుకొని మనం క్యాప్ పెట్టేసి పూర్తిగా ఎసరు ఏ విధంగా అయితే మరుగుతుందో ఈ మనం వేసిన వాటన్నింటిలోనిది రసం వాటర్లోకి వచ్చే వరకు మరిగించు. చూడండి ఫ్రెండ్స్, ఈ కడాయిలో కొంచెం ఆయిల్ అయితే ఉంది కదా, ఇందులోనే మనము ఎక్స్ట్రా కాకుండా సరిపోయేంత ఉంచుకొని మిగిలింది ఈ విధంగా తీసేసుకొని తర్వాత ఇందులోనే మనం ఇంతవరకు నానబెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని తీసి ఇందులో వేసుకొని కొద్దిగా ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక క్యాప్ పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకుందాం. అందులో వాటర్ అనేది పైకి వస్తుంది కదా, వచ్చి అది ఎగిరిపోయిన టైంలో మంచి టేస్ట్ అయితే సాఫ్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు మనం రైస్కు పెట్టిన వాటర్ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం. ఇంకా కొంచెం టైం పడుతుంది. చూడండి, వాటర్ అయితే మరిగిపోయింది. ఇందులో కొంచెం ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న రైస్ అయితే వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఇలా సాఫ్ట్గా ఉడికింది కదా. ఇప్పుడు మనం దీన్ని మనం బిర్యానీ ఎందులో అయితే చేసుకుందాం అనుకుంటున్నామో అందులోనికి షిఫ్ట్ చేస్తాను. అంతకంటే ముందు గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం నిమ్మరసం ఇందులో వేసేస్తున్నాను. సీడ్స్ పడకుండా చూసుకోండి, పడుతున్నాయి.
ఓకే, దీనిని పైన వేసుకుందాం. రైస్ వేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఏదైతే మనం రైస్ ఇప్పుడు పెట్టుకోవాలనుకుంటున్నామో అందులో ఆయిల్ వేసి ఈ విధంగా గిన్నె చుట్టూరా గ్రీజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాం. ఈ విధంగా చికెన్ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికిన తర్వాత మనం దీనిని ఇందులో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రైస్ అయితే 50% ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా లేయర్స్ లేయర్స్గా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని రైస్ అయితే వేసేసుకుందాం. వాటర్ ఏం లేకుండా తీసుకోవాలి. ఇలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరొకసారి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, మరొక లేయర్ రైస్. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ లేయర్ వేసేసరికి అన్నం ఫుల్గా అయిపోయింది. మొత్తం 80% ఉడికిందండి. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్ పూర్తిగా వేసేసుకొని మనము స్టవ్ ఆన్ చేసుకొని దమ్ముకు పెట్టుకోవాలి, అంతే. ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుందాం. చూడండి, ఫ్రైడ్ ఆనియన్ ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ అండి. మాడిపోతే మాత్రం టేస్ట్ అసలు బాగుండదు. పూర్తిగా ఫ్రై కాకపోయినా, ఈ విధంగా ఫ్రై కాకపోయినా పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకని ఈ రకంగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఈ పుదీనా ఉంది కదా, పుదీనా మనం ఎంత ఎక్కువ వాడుకుంటే బిర్యానీకి అంత టేస్ట్. ఇప్పుడు దీనిపైనుంచి మనం ఏం చేద్దామనంటే నిమ్మరసం ఉంది కదా, దీనిని వేసుకుందాం. నిమ్మరసం వేయడం వల్ల రైస్ టేస్ట్ అండ్ పొడి పొడిగా వస్తుంది. చివరిగా మనం దీనిపైన మీకు ఇష్టమైతే కొంచెం నెయ్యి వేసుకోండి, లేదంటే వదిలేయండి. నేనైతే కొంచెం GRB నెయ్యి వేస్తున్నాను. ఒక్క రౌండ్ ఇలా వేయకపోతే బిర్యానీ ఏం టేస్ట్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని దమ్కు పెట్టేసుకుందాం. దానిపైన క్యాప్ పెట్టేసి దాని మీద కొంచెం బరువు పెట్టేసుకుందాం. ఫుడ్ కలర్ ఏం వాడలేదండి. ఇది ముందుగా కర్రీ కలుపుకొని మనం దీంట్లోనికి షిఫ్ట్ చేసుకున్నప్పుడు గిన్నె కతుక్కొని ఉంటుంది కదా, అదే వేస్తున్నాను. క్యాప్ పెట్టేస్తున్నాను, రివర్స్లో పెడుతున్నాను, దమ్ము బయటకు పోవద్దు. దీనిపైన ఇంతకుముందు వంచిన గంజి దానిపైన పెట్టేశాను. ఇంకా మనం స్టవ్ ఆన్ చేద్దాం.
మీడియం ఫ్లేమ్లో మనము ఒక 10 మినిట్స్, హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. తర్వాత 5 to 8 minutes అయిన తర్వాత మీడియంలోనికి అడ్జస్ట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్, 20 మినిట్స్ అయితే ఫినిష్ అయిపోయింది. హైలో 8 మినిట్స్, సిమ్లో 12 మినిట్స్ పెట్టాను. ఇప్పుడు మనకు బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దాము. ఏమైనా తడి ఉన్నదేమో ఒక నైఫ్ కానీ స్పూన్ కానీ ఇలా మధ్యలో ఇలా దింపి మనం పైకి తీస్తే తడి లేకుండా ఈ విధంగా వచ్చిందంటే రెడీ అయిపోయినట్టే. చూడండి, ఈ నైఫే కాకుండా స్పూన్ కూడా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నీట్గా వచ్చేసింది కదా. ఈ విధంగా వస్తే మనకు రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఇంకా మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక 10 మినిట్స్ ఖచ్చితంగా వదిలేసి అప్పుడు సర్వ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, 10 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనకు రైస్ ఎలా వచ్చిందో చెక్ చేసుకుందాం. అబ్బా, గుమగుమలాడే దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నోరు ఊరిపోతుంది చూస్తుంటేనే. మరి మనం దీనిని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఎందుకంటే చికెన్ మనం అడుగునేసాం కదా, అందుకని ఒకసారి అడుగు నుంచి తీసి కలుపుకుందాం. మనకి ఎంత కావాలో అంత. చూడండి ఫ్రెండ్స్, అన్నము ఈ విధంగా పొడి పొడిగా వచ్చింది. పీస్ ఒకసారి చెక్ చేద్దాం ఎలా వచ్చిందో. చూడండి, పూర్తిగా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye, thank you for watching. Half రైసే తీసాను, అందులో మనకు రైస్ మొత్తం ఎలా వచ్చిందో చూపించాను కదా. ఇది చూడండి, పైనదేమో ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది. అంతే సాఫ్ట్గా లోపల కూడా అదే విధంగా ఉందండి. ఈ విధంగా చేసుకుంటే మనకి ఇలా సాఫ్ట్గా రైస్ విరిగిపోకుండా వస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Bye bye. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నేను సునీత.